అందరికీ జై శ్రీరామ్. రేపటి పంచాంగం యొక్క వివరములను తెలుసుకుందాము. ఓం శ్రీ గురుభ్యో నమః. ఆదివారం మే పద్దెనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము, శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, కృష్ణపక్షము, తిథి షష్ఠి రాత్రి రెండు గంటల పది నిమిషముల వరకు. వారము ఆదివారము, భానువాసరే. నక్షత్రము ఉత్తరాషాఢ నక్షత్రము మధ్యాహ్నము మూడు గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు. యోగము శుక్లయోగము రాత్రి రెండు గంటల యాభై ఎనిమిది నిమిషముల వరకు. కరణము గరజి మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నాలుగు నిమిషముల వరకు. తదుపరి వణి రాత్రి రెండు గంటల పదిహేను నిమిషముల వరకు. వర్జ్యము రాత్రి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషముల నుండి తొమ్మిది గంటల పది నిమిషముల వరకు. దుర్ముహూర్తము సాయంత్రము నాలుగు గంటల నలభై ఏడు నిమిషముల నుండి ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల వరకు. అమృతకాలము ఉదయం తొమ్మిది గంటల పది నిమిషముల నుండి పది గంటల నలభై తొమ్మిది నిమిషముల వరకు. రాహుకాలము సాయంత్రము నాలుగు గంటల ముప్పై నిమిషముల నుండి ఆరు గంటల వరకు. యమగండము మధ్యాహ్నము పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషముల వరకు. సూర్య సంచార రాశి వృషభము, చంద్ర సంచార రాశి మకరము. సూర్యోదయము ఉదయం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషములకు, సూర్యాస్తమయము సాయంకాలం ఆరు గంటల నలభై ఒక్క నిమిషములకు. విశిష్టత ఏమీ లేదు. ఆబ్దిక తిథి షష్ఠి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు పంచాంగం యొక్క వివరములను తెలుసుకొనుటకు శ్రీ ఆంజనేయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అందరికీ జై శ్రీరామ్.